హలో అండి, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు మేము వచ్చేసి యాదగిరి గుట్ట వెళ్తున్నాము మా చిన్న పాప పుట్టు వెంట్రుకలకి. సో మా పెద్ద పాపకు కూడా అక్కడే తీసాము, ఇక మా చిన్న పాపకు కూడా అక్కడే తీస్తున్నాం అనమాట. అయితే early morning eight eight thirty వరకు అయితే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మళ్ళీ అక్కడ గుండు చేయించాలి, అలానే దర్శనంకి వెళ్ళాలి, అండ్ అలానే మేము స్వర్ణగిరి కూడా చూసుకొని రావాలి అనుకుంటున్నాము. అందుకని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. ఫుడ్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి టెన్ అయితే అయ్యింది. సో అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి షాప్స్ కూడా, ఇంకా తెచ్చుకోలేవన్నమాట చాలా వరకు. ఇక మేము వెళ్ళడం వెళ్ళడంతోనే కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకంటే అక్కడ పా పిల్లలకి గుండు చేయించి అండ్ స్నానాలు చేయించుకొని దర్శనంకి వెళ్ళాలి కదా. సో అక్కడికే వెళ్ళాము డైరెక్ట్. నేనైతే పిల్లలకి ఇంజెక్షన్ వేస్తున్నా, గుండు చేస్తున్నా అస్సలు చూడలేను, చాలా భయం వేస్తుంది నాకు. కానీ నా పిల్లలైతే చాలా గ్రేట్ అండి, అసలు చాలా కూల్గా కూర్చున్నారు. కొంచెం సతాయించింది మా చిన్న పాప లాస్ట్లో అయితే. మా పెద్ద పాప అయితే ఫస్ట్ గుండప్పుడు అయితే అస్సలు ఏడవలేదు. ఆబ్వియస్లీ చిన్నదానికి కొంచెం గారాబం ఉంటుంది కదా, సో అందుకని తిను కొంచెం బాగా అల్లరనమాట. కానీ వేరే పిల్లలతో పోల్చుకుంటే మాత్రం నా పిల్లలు మాత్రం చాలా మంచోళ్ళండి. అక్కడ వేరే పిల్లలు ఇంకా చాలా పెద్దగా ఉన్నారు. ఆ పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు, గుండు చేయించుకోను అనేసి. అంటే మాటలు వచ్చే వాళ్ళు కూడా మేము చేయించుకోము అనేసి మస్తు ఏడుస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ అయితే వాళ్ళని గట్టిగా హోల్డ్ చేసి పట్టుకున్నారనమాట. మా పిల్లలకైతే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే వాళ్ళని కొంచెం ఆడిపిస్తామంటే కొంచెం ఆ సిచ్యువేషన్ అయితే మర్చిపోతారనమాట. నేను చాలా అనుకున్నాను హెయిర్ కట్ చేస్తుంటే ఎంత భయపడుతుందో ఎంత ఏడుస్తుందో అనేసి. మా హస్బెండ్ అయితే కొంచెం మంచిగా హ్యాండిల్ చేశాడు మా పాపని. నేను అందుకనే ఇలాంటి సిచ్యువేషన్స్కి కొంచెం దూరంగా ఉంటాను. మా ఆయన్నే కొంచెం ముందుకు పంపిస్తాను అనమాట. కొంచెం తను కొంచెం డేరింగ్గా ఉంటాడు దేనికైనా.
సో ఇక మేము అక్కడ గుండు చేయించిన తర్వాత స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళాము. సో టెంపుల్కి అయితే ఆబ్వియస్లీ మొబైల్స్ అయితే తీసుకెళ్ళనియరు కదా. సో మొబైల్ అయితే మేము అక్కడ ఇచ్చేసి దర్శనానికి వెళ్ళేసి అండ్ ఫుడ్ తినడానికి అనేసి సురేంద్రపురి దగ్గరికి వచ్చాము. అండ్ లాస్ట్ టైం అయితే ఇక్కడ టికెట్ ఏం లేదు, జస్ట్ ఆ చెట్ల కింద కూర్చొని మేమైతే ఫుడ్ అయితే తినేసాము. కానీ ఇప్పుడు అక్కడ ఫుడ్కి అండ్ పార్కింగ్కి అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారు. బయట గేమ్స్ లాంటివి అక్కడ ఏం లేకుండా ఇప్పుడైతే గేమ్స్ కూడా అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళగానే మా పాప అక్కడ కార్ని చూసి నేను కార్ డ్రైవ్ చేస్తాను మమ్మీ అని ఒక్కటే లొల్లి. ఇక నేను కార్ అయితే డ్రైవ్ చేపించేసాను. పాపకు జస్ట్ కార్ డ్రైవ్ చేస్తున్నట్టు పోజిస్తుంది తప్ప అందులో అయితే పాప చేసేది ఏం లేదు. అక్కడ రిమోట్ ఆపరేట్ చేస్తున్నాడు అనమాట అతనే. నాకు యాదగిరిగుట్ట ఒక టెంపుల్ కన్నా కూడా ఒక మహల్లా కనిపించింది, ఒక రాజ్ మహల్లా కనిపించింది అనమాట. సో చాలా బాగా అనిపించింది. ఇన్సైడ్ అయితే చాలా బాగుందండి, అసలు ఏదో రాజ్మహల్కి వెళ్ళినట్టు అయితే అనిపించింది నాకు. అండ్ మేము సురేంద్రపురి దగ్గర ఫుడ్ అయితే తినేసాక మేము ఇక్కడ స్వర్ణగిరికి వెళ్ళాము. సో నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను swarnagiritemple వెళ్ళాలి అనేసి. మనకి ఇన్స్టాలో యూట్యూబ్లో అయితే చాలా ఫేమస్ కదండి ఈ గుడి. సో ఒకసారి చూద్దాం అనేసి అనిపించింది. సో చూడడానికైతే మంచిగానే అనిపించింది, కొంచెం అన్ని టెంపుల్స్ కన్నా డిఫరెంట్గా ఉంది అని అన్నారు కదా, అలా అయితే ఏం అనిపించలేదు నాకైతే. యాజ్ it is same అన్ని టెంపుల్స్ లానే ఉంది. కాకపోతే ఈవినింగ్ అండ్ నైట్ వ్యూ వచ్చేసి బాగుంటుందంట. మేమైతే ఫోర్కి అలా వెళ్ళాము. అండ్ మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో ఇక మేము తొందరగా వెళ్ళిపోవాలి అనేసి మేము తొందర తొందరగా వచ్చేసాము వచ్చేసాము. అక్కడికే మా పిల్లలు చాలా టైర్డ్ అయిపోయారు, మేము కూడా చాలా టైర్డ్ అయ్యాం. యాదగిరిగుట్టలో నడ నడిచేది అయితే చాలా ఉంది. మేము వెళ్ళినప్పుడు చాలా ఎండలండి, అసలు చెప్పులు మేము వెహికల్లోనే వేసి వెళ్ళామన్నమాట. మొత్తం నడిచి నడిచి కాళ్ళకైతే ఒక బొగ్గల్లా వచ్చాయి. సో ఇక్కడ ఓపిక లేదు మాకు నైట్ వ్యూ చూసే అంత కూడా. సో అందుకని మేము తొందరగా కంప్లీట్ చేసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళాము. నాకైతే ఇక్కడ వాటర్ దగ్గర పడుకున్న నారాయణ స్వామి అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మేము వెళ్ళినప్పుడు కొంచెం రష్ తక్కువగా ఉండే, ఇప్పుడైతే చాలా రష్ ఎక్కువ అయ్యారండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.